Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం రామగుండం సిపి మరియు మంచిర్యాల డీసీపీ ఆదేశాల అనుసారం బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ మరియు వన్ టౌన్ ఎస్హెచ్ఓ దేవయ్య ఆధ్వర్యంలో స్థానిక బూడిదగడ్డ బస్తీలో పోలీసులు నిర్బంధం తనిఖీలు నిర్వహించారు. అదేవిధంగా గాంజా నిర్మూలనకై గతంలో గంజాయి సరఫరా చేస్తున్న వారిని గుర్తించి వారి ఇండ్లలో నార్కోటిక్ డాగ్ స్క్వాడ్ ద్వారా తనిఖీలు నిర్వహించడం జరిగింది. తనిఖీల్లో సరైన ధృవపత్రాలు లేని నలభై ఐదు ద్విచక్ర వాహనాలను, ఒక ఆటోని సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బెల్లంపల్లి ఏసీపీ మాట్లాడుతూ తమ ప్రాంతంలో ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా వెంటనే పోలీసులకు ప్రజలు సమాచారం ఇవ్వాలని కోరారు. అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లలను ఎప్పుడూ పర్యవేక్షిస్తూ ఉండాలని, యువత గంజాయికి బానిసవుతున్నారని, గంజాయి నిర్మూలనకు ప్రజలు తమ వంతుగా పోలీసులకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లిలోని సబ్ డివిజన్లోని పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. ఇక్కడ ఉన్నాయా సీసీ కెమెరాలు? ఏవి? మంచి పని చేసామా? ఇప్పుడు మనకు మొన్న ఇరవై
తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ఈరోజు మేము బెల్లంపల్లి టౌన్ నుంచి ఆ తర్వాత అదే మన ఏరియాలో ఉన్నటువంటి పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా తెలియకుండా వాటికి అలవాటయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరైనా అట్లా సస్పెక్ట్ కనిపించిన వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నా కూడా మాకు చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య మన కమిషనర్
సమాచారం ఇవ్వాలి. అట్లాగే ఎవరైనా వచ్చి మన దగ్గర ఉన్నప్పుడు ఇల్లు కిరాయి కావాలన్నప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు కలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళ యొక్క డీటెయిల్స్, వాళ్ళ యొక్క ఐడెంటిటీ మనం తప్పకుండా.
మన ఏసీపీ గారి ఆధ్వర్యంలో మేము సిఐలం, రూరల్ సిఐ గారు, నేను, అదేవిధంగా ఐదుగురు ఎస్ఐలు.
తర్వాత మంచిర్యాల డీసీపీ గారి ఆదేశాల ప్రకారం Bellampalli one town police station లిమిట్స్లో బూడిదిగడ్డ బస్సులో ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో ఆ, మన స్టాఫ్, మా సబ్ డివిజన్ స్టాఫ్ మరియు స్పెషల్ పార్టీ, తర్వాత డాగ్ తోటి బూదిగడ్డ బస్తీ ప్రాంతం అంతా చెక్ చేయడం జరిగింది. ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ప్రజల రక్షణ కోసం, తర్వాత భద్రత కోసం మనము ఈ చెకింగ్ చేస్తున్నాము. ప్రతి నెలలో పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం కండక్ట్ చేస్తున్నాం. ఈరోజు జరిగినటువంటి ఈ సెర్చ్ ప్రోగ్రాంలో మనకి ఒక ఫార్టీ ఫైవ్ వెహికల్స్ని మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటికి తగినటువంటి పేపర్స్, డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా పరిశీలిస్తాము. అన్ని డాక్యుమెంట్స్ ఉంటే మేము వారికి తిరిగి హ్యాండ్ ఓవర్ చేస్తాము. లేని వాటికి లీగల్గా వాళ్ళకి యాక్షన్ తీసుకొని మళ్ళీ చేస్తాము. అట్లాగే ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ డాగ్ తోటి మనము కొన్ని హౌజెస్ని, ఈ గతంలో ఈ గంజాయి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో మనం కొంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత కొన్ని సస్పెక్టెడ్ హౌజెస్ కూడా డాగ్తో మనం చెక్ చేసినాము. కానీ దాంట్లో మనకు ఎలాంటి మెటీరియల్ దొరకలేదు. తర్వాత ఈ ఈ సందర్భంగా మనం పబ్లిక్ మనం ఒక ఏం మెసేజ్ ఇచ్చినామంటే, ఎవరైనా ఈ ఏరియాలో, ఈ బూడిగడ్డ బస్ ప్రాంతంలో కానీ ఎక్కడైనా కానీ ఒక న్యూ పర్సన్స్ ఎవరన్నా కొత్త వాళ్ళు వాళ్ళ మూమెంట్ అయినప్పుడు, ఎవరన్నా ఇక్కడ కిరాయికి ఉన్నప్పుడు వాళ్ళ యొక్క ఐడెంటిటీ తీసుకోవాలి. అట్లాగే ఆధార్ కార్డు అవన్నీ మా చెప్ తీసుకోవాలి. తర్వాత పోలీస్కి సమాచారం ఇవ్వాలి. వాళ్ళ యొక్క యాక్టివిటీస్ ఏమైనా అనుమానాస్పదంగా ఉంటే అని చెప్పడం జరిగింది. అట్లాగే ఈ యొక్క గంజాయి యొక్క సమస్య, దాని యొక్క తీవ్రతను చెప్పి, అట్లాంటిది కూడా ఎవరైనా అమ్మినా కానీ, తర్వాత తాగినా కానీ అది ఒకరి ద్వారా ఒకరికి సమాజానికి అంతా చెడు చేస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా సమాచారం ఇవ్వాలని మనము చెప్పడం జరిగింది. ఈ యొక్క తర్వాత కెమెరాస్ కూడా, సీసీ కెమెరాస్ను కూడా పెట్టుకోవాలి ఇంపార్టెంట్ చౌరస్తాలో అని మనం చెప్పడం జరిగింది. ప్రజలందరూ మాకు సహకరించారు. అందరికీ ధన్యవాదాలు.